అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము మేము తప్పించుకొనిన తరువాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి అనాగరికులకు ఆ ద్వీపవాసులు మాకు చేసిన ఉపచారం ఇంతంత కాదు ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు చలిగా ఉన్నందున వారు నిప్పురాజబెట్టి మమ్మను అందరినీ చేర్చుకొనిరి అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చేయి పట్టెను ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు ఇతడు సముద్రము నుండి తప్పించుకొని నను న్యాయం అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి అతడైతే ఆ విషజంతువును అగ్నిలో జాడించి వేసి ఏ హానియు పొందలేదు వారతని శరీరము వాచునో లేక అతడు అకస్మాత్తుగా పడి చచ్చునో అని కనిపెట్టుచుండిరి చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి ఆ అభిప్రాయము మాని ఇతడొక దేవత అని చెప్పసాగిరి పొప్లి అను ఒకడు ఆ ద్వీపములో ముఖ్యుడు అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను అతడు మమ్మను చేర్చుకొని మూడు దినములు స్నేహభావముతో ఆతిథ్యం ఇచ్చెను అప్పుడు పొప్లీ యొక్క తండ్రి జ్వరము చేతను రక్తభేది చేతను బాధపడుచు పండుకొని ఉండెను పౌలు అతని వద్దకు వెళ్ళి ప్రార్థన చేసి అతని మీద చేతులుంచి స్వస్థపరిచాను ఇది చూచి ఆ ద్వీపములో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి మరియు వారు అనేక సత్కారములతో మమ్మను మర్యాద చేసి మేము వాడ ఎక్కి వెళ్ళినప్పుడు మాకు కావలసిన వస్తువులు తెచ్చి వాడలో ఉంచిరి మూడు నెలలైన తరువాత ఆ ద్వీపం మందు శీతాకాలం అంతయ్యు గడిపిన అశ్విని చిహ్నము గల అలెక్సాంద్రియా పట్టణపు వాడ ఎక్కి బయలుదేరి సరకూసైకి వచ్చి అక్కడ మూడు దినములుంటిమి అక్కడ నుండి చుట్టూ తిరిగి రేగియుకు వచ్చి ఒక దినమైన తరువాత దక్షిణపు గాలి విసురుట వలన మరునాడు పోతియేలికి వచ్చితిమి అక్కడ సహోదరులను మేము చూచినప్పుడు వారు తమ యొద్ధ ఏడు దినములు ఉండవలెనని మమ్మను వేడుకొనేరి ఆ మీదట రోమాకు వచ్చి తిమి అక్కడ నుండి సహోదరులు మా సంగతి విని అప్పియా సంతపేట వరకును త్రిసత్రముల వరకును మమ్మను ఎదుర్కొనుటకు వచ్చిరి పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొనెను మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావలియున్న సైనికులతో కూడా ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను మూడు దినములైన తరువాత అతడు యూదులలో ముఖ్యులైన వారిని తన యొద్దకు పిలిపించెను వారు కూడి వచ్చినప్పుడు అతడు సహోదరులారా నేను మన ప్రజలకైనను ఇతరుల ఆచారములకైనను ప్రతికూలమైనది ఏది చేయకపోయినను ఎర్షలేములో నుండి రే రోమియుల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని వీరు నన్ను విమర్శ చేసి నా యందు మరణమునకు తగిన హేతువేదీయు లేనందున నన్ను విడుదల చేయగోరిరి కానీ యూదులు అడ్డము చెప్పినందున నేను కైసరి ఎదుట చెప్పుకొందునవలసి వచ్చాను అయినను ఇందువలన నా స్వజనము మీద నేనేమీ మోపవలేనని నా అభిప్రాయము కాదు ఈ హేతువు చేతనే మిమ్మను చూచి మాట్లాడవలెనని పిలిపించి తిని ఇస్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసుతో కట్టబడి ఉన్నానని వారితో చెప్పాను అందుకు వారు యోదయ నుండి నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు ఇక్కడికి వచ్చిన సహోదరులలో ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి ఏదియూ మాకు తెలియపరచనూ లేదు మరియు ఎవరునూ చెప్పుకొననూ లేదు ఆయనను ఈ విషయమై నీ అభిప్రాయము నీ వలన వినగోరుచున్నాము ఈ మతభేదమును గూర్చి అంతటా ఆపేక్ష చేయుచున్నారు ఇంత మట్టుకు మాకు తెలియననిరి తెలియననిరి అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని వద్దకు అనేకులు వచ్చిరి ఉదయము నుండి సాయంకాలము వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యం ఇచ్చుచు మోషే ధర్మశాస్త్రములో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును గూర్చి వివరము వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను అతడు చెప్పిన సంగతులు కొందరు నమ్మిరి కొందరు నమ్మకపోయిరి వారిలో భేదాభిప్రాయములు కలిగినందున పౌలు వారితో ఒక మాట చెప్పిన తరువాత వారు వెళ్ళిపోయిరి అదేదనగా మీరు మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు మట్టుకు చూతు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొక్కకు వెళ్ళి చెప్పుము ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయమును రొవ్వి ఉన్నది వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు అని పరిశుద్ధాత్మ యషయా ప్రవక్త ద్వారా మీ పితరులతో చెప్పిన మాట సరియే కాబట్టి దేవుని వలనైనా ఈ రక్షణ అన్యజనుల యొక్కకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకొందురుగాక వారు దాని దాని విందురు పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్కు వచ్చి వారి నందరిని సన్మానించి ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచుండెను దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక ఆమె ప్రెస్లాడ్ అందరికీ ఈరోజు వాక్యం వినాను కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ